నా పేరు శ్రీనివాస్. నేను బూమ్ జెనికా అనేది వాడడం మొదలుపెట్టాను. ఇది ఎలా పనిచేస్తుంది అంటే, మనం నాటు వేసిన నుంచి 15-20 రోజుల్లోపు వాడుకుంటే అది యూరియాలో ఒక ఎకరానికి హాఫ్ లీటర్ కనుక వాడుకున్నట్లయితే రిజల్ట్ బాగా వస్తుంది. పిలకలు అనేది 30 నుంచి 40 మధ్యలో ఉంటాయి. అంతేకాకుండా ఇది రెండు దశలు చల్లుకోవచ్చు. రెండో దశ ఏంటంటే, మనకు పొట్టకొచ్చే టైంలో పొటాష్లో కనుక కలుపుకొని చల్లుకున్నట్టయితే గాలి వీచినప్పుడు కానీ హార్వెస్టింగ్ చేసినప్పుడు కానీ గోలా గట్టిగా గట్టిపడి పడిపోకుండా ఉండడానికి ఇది 100%గా ఉపయోగపడుతుంది. ఎందుకంటే వేరే మందులు వాడి చూశాను కాబట్టి అప్పుడు రిజల్ట్ లేదు. పోయిన యాసంగి నుంచి ఇది వాడడం మొదలు పెట్టాను కాబట్టి అప్పటి నుంచి రిజల్ట్ కనిపించింది. చూస్తున్నాం కదా, మనం ఈ పిలకలను చూస్తున్నాం కదా, చాలా బాగున్నాయి. కాబట్టి నేనే కాకుండా ఇతర రైతులకు కూడా వాడుకోవాలని చెప్పాను. ట్రై చేశారు ఆల్రెడీ, వాళ్ళకు కూడా రిజల్ట్ అనిపించిందంట. దీని ఉపయోగం ఏంటంటే, మనం వరి తూకం వేసినప్పుడు గింజ బరువు కూడా అధికంగా కనిపించింది. ఎకరానికి 30 క్వింటాల నుంచి 35 క్వింటాల లోపు ఖచ్చితంగా వస్తుందని నేను చెప్తున్నాను.